యోగా ప్రొఫెసర్ డాక్టర్ నాగలక్ష్మి గారితో పరిచయం వింటారు.
ఈ రోజు ప్రోగ్రామ్ రియలీ స్పెషల్, ఎందుకంటే మనతో స్పెషల్ గెస్ట్ ఉన్నారు డాక్టర్ నాగలక్ష్మి గారు. She's a senior medical officer in Government Nature Cure Hospital. Hello madam, welcome to our program.
Hello, thank you so much Niha.
Madam, thank you so much for coming. ఎందుకంటే ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుకోబోతున్నాము about health, wellness and differently abled and obese పీపుల్కి వెయిట్ లాస్ కోసం యోగా ఎలా ఉపయోగపడబోతుంది, ఎలా ఉపయోగపడుతుంది అన్న విషయాలు మనం ఇవాళ మాట్లాడదాం మేడం. ముందుగా హెల్త్ అండ్ వెల్నెస్ అన్నాను కదా, యోగా అంటే యూజువలీ చాలా మంది వెయిట్ లాస్ ఎలా అని అనుకున్నప్పుడు డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తుంటాయి. ఒకళ్ళు జిమ్కి వెళ్తారు, ఒకళ్ళు వాకింగ్కి వెళ్తారు, ఒకళ్ళు స్విమ్మింగ్కి వెళ్తారు, కొంతమంది యోగా ఒక sustainable way of losing weight అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. But what about the health and wellness part of yoga?
అంటే ఆరోగ్యం అని అంటే మనము వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ డెఫినేషన్ చూసుకుంటే కేవలం జబ్బు లేకుండా ఉండడమే కాదు ఆరోగ్యం అంటే. ఆరోగ్యం అంటే మనము శారీరక, మానసిక, సామాజిక మరియు ఆధ్యాత్మిక సమతుల్యతని కోల్పోకుండా ఉండడాన్ని ఆరోగ్యం అంటారు. సో ఈ నాలుగు యాంగిల్స్ లో ఎటువంటి అంటే ఆ బ్యాలెన్స్ ని కోల్పోకుండా ఉండడాన్ని ఆరోగ్యం అంటారు అనమాట.
Okay.
కాబట్టి యోగా అనేది మనం కేవలం ఒక పిల్లాగా చూడడానికి వీల్లేదు. యోగా ప్రాక్టీస్ అంటే it's beyond asanas and pranayama. Yoga practice చేయడం అంటే ఆ యోగాలోని మెథడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రాక్టీస్ చేయడం వల్ల మన డే టు డే లైఫ్ అంటే మనకు ఫిజికల్ హెల్త్ కావచ్చు, లేకపోతే మెంటల్ హెల్త్ కావచ్చు, లేకపోతే ఆఫీస్లో ఉన్న కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కావచ్చు, లేకపోతే బిజినెస్ మేనేజ్మెంట్ కావచ్చు, ఏదైనా సరే మనకి ఒక చిన్న ఒక క్లిక్ ఆఫ్ the moment మనకి యోగా ప్రాక్టీసెస్ తో మనకి సొల్యూషన్ దొరుకుతుంది. కాబట్టి యోగ శాస్త్రం అనేది it's not a simple thing.
అవును,
ఏదో పొద్దున్న లేచి ఒక నాలుగు జాయింట్లు మూవ్ చేసామా, లేకపోతే కాస్త ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేసామా, ఇది కాదు yoga. Yoga is beyond all these practices. Yoga ప్రేమించడం నేర్పుతుంది, యోగా సహనాన్ని నేర్పుతుంది, యోగా క్షమని నేర్పుతుంది, యోగా దానాన్ని నేర్పుతుంది.
it sounds like a science altogether.
Yoga yeah, it's a social science, it's a spiritual science. In fact yoga talks about how to beg. Yoga talks about how to convince other person to look into your necessities. Yoga talks about how to please somebody.
అంటే యోగా ఇచ్చే మెంటల్ బ్యాలెన్స్ వల్ల ఈ ఎబిలిటీస్ అన్నీ వస్తాయంటారా?
Yes.
Okay,
Yoga తోటి చాలా నైపుణ్యత అంటే ఒక డిస్క్రిమినేటరీ కెపాసిటీ, ప్రతి సమస్యని విడగొట్టి చూసి దానికి సొల్యూషన్ వెతకడం. అంటే అది కేవలం ఫిజికల్ సమస్య కాదు, ప్రపంచంలో ఎటువంటి సమస్యకైనా యోగా దగ్గర సొల్యూషన్ ఉంటుంది.
వావ్ మేడం, మరి నేను ఇవాళ ఒక సీరియస్ టాపిక్, ఎక్కువ మంది మాట్లాడని టాపిక్ గురించి మీతో మాట్లాడదాం అనుకున్నాను.
తప్పకుండా నిహా.
దాని గురించి మాట్లాడే ముందు మీరు టీచర్ కదా, సో చాలా మందికి యోగా గురించి నేర్పిస్తూ ఉంటారు.
అవునండి.
ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు చిన్న క్లాస్ చెప్పారు. సో అట్లాగా మీరు అంటే నిరంతరం ఏదో ఒకటి కొత్తది మీరు నేర్చుకుంటారు, పిల్లలకి నేర్పుతూ ఉంటారు.
ఒక బాడీ మైండ్ ని చాలా స్ట్రాంగ్ గా చేయగల ప్రాక్టీసెస్ ఎన్నో ఉన్నాయి యోగాలో.
హ్మ్.
మనము వాటిని ఒక చిన్న ఏదో ఒక జిమ్నాస్టిక్స్ లాగా మనం చూడడం అనేది కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ నా టీచింగ్ లో మాత్రము ప్రతిసారి ఒక కొత్త కోణం కనిపించడం, ఆ స్టూడెంట్స్కి అది నేర్పుతుంటే నేను కూడా చాలా ఆస్వాదిస్తూ ఉంటాను.
హ్మ్.
So teaching yoga is my passion.
Madam, మరి ఇంత విపులంగా మీరు యోగ శాస్త్రాన్ని చదివారు, డిఫరెంట్‌గా ఇంటర్ప్రిట్ చేస్తూ ఉన్నారు కదా! కొంతమంది అంటే మోస్ట్‌లీ డిజబుల్డ్ వాళ్ళు mostly differently challenged, differently abled people ఉన్నప్పుడు వాళ్ళు చూడలేకపోయిన వాళ్ళు ఉండొచ్చు, కాళ్ళు చేతులు కదిలించలేని వాళ్ళు ఉండొచ్చు, వీల్ చైర్‌కి కన్ఫైన్ అయిపోయి ఉండొచ్చు. మరి అలాంటి వాళ్ళు వాళ్ళ బాడీ ఫిట్‌నెస్ are wellness కోసం అన్నీ చేయలేరు. వాళ్ళు లేచి పరిగెత్తలేరు. రకరకాల సమస్యల వల్ల. మరి అలాంటి వాళ్ళకి యోగ శాస్త్రంలో ఏదన్నా సొల్యూషన్ ఉందా?
అంటే నేను ఉదాహరణకి ఒక వ్యక్తి గురించి చెప్పాల్సి వస్తుంది.
చెప్పండి మేడం.
స్టీఫెన్ హాకింగ్స్ నే తీసుకుందాం అనుకోండి. ఆయన he is not only specially challenged, he specially abled.
హ్మ్. హ్మ్.
అసలు ఆయన గురించే కొన్ని టెక్నాలజీస్ కనుగొనబడ్డాయి.
అవును.
అంటే సో మనము
ఆయన చెప్పింది నోట్ చేసుకోవడం కోసం ఒక టెక్నాలజీని కనుక్కున్నారు.
అంటే స్పెషల్లీ ఛాలెంజ్డ్ ని ఒక స్పెషల్లీ ఏబుల్డ్ గా కూడా చూడగలగాలి.
హ్మ్.
ఆ యోగ శాస్త్రం ఏం చెప్తుందంటే మనకి సెన్సరీ ఆర్గన్స్ అంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అని రెండు రకమైన ఐదైదు ఆర్గన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవి కాకుండా ఐదు తన్మాత్రాస్ అంటారు. అంటే చెవులు వినికిడి జ్ఞానము, కళ్ళు చూపు జ్ఞానము, నాలుక టేస్ట్ చేయగల జ్ఞానము, ఇటువంటి జ్ఞానాలన్నీ కూడా కలిగినదే. అంటే అందులో ప్రతి ఒక్కరికి కూడా డిఫరెంట్లీ ఏబుల్డ్ వాళ్ళకి కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు పనిచేయకపోయి ఉండొచ్చు, కానీ అందులో అబిలిటీస్, దాని తన్మాత్రాస్ అంటారు, అందులో అబిలిటీస్ ని వాళ్ళు పుష్కలంగా పొందగలిగి ఉంటారు.
హ్మ్. ఓకే.
అందుకే మనం చూపు లేని వాళ్ళు చాలా టచ్ తోటి విపరీతంగా గ్రహిస్తారు, తర్వాత వాసనతోటి విపరీతంగా గ్రహిస్తారు.
గ్రహించగలుగుతారు. అవును.
అయితే వీళ్ళు ఒక కుర్చీలకో లేకపోతే అంటే ఒక మోటార్ ఆర్గన్స్ పనిచేయకపోవడం వల్లనో, లేకపోతే ఒక సెన్సరీ ఆర్గన్స్ పనిచేయకపోవడం, Not ability పనిచేయకపోవడం వల్లనో మనం వాళ్ళకి సమస్యలు ఉంటాయి, తర్వాత సొల్యూషన్ ఉండవు అని అనడానికి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అయితే యోగాలో మంచిగా అంటే మనం ఫిజికల్లీ డిజేబుల్డ్ అంటే ఫిజికల్లీ వాళ్ళు కష్టపడే వాళ్ళకి ప్రాణాయామ చేయొచ్చు. ప్రాణాయామ తోటి కూడా మనం బరువు తగ్గించుకోవచ్చు.
హ్మ్.
తర్వాత ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ మజిల్స్ అన్ని స్పాజమ్ అయిపోయి ఉంటాయి. వాళ్ళకి ప్రాణాయామ చేయడం వల్ల ఏ మజిల్స్ అయితే స్పాజ్మోడిక్ కండిషన్స్ లో ఉన్నాయో వాటిని ఎంత మేర రిపేర్ చేయగలమో లేదో తెలియదు, కానీ వాటికి అనుబంధంగా ఉన్న మజిల్స్ అన్నిటిని మనం ప్రాణాయామతోటి యాక్టివేట్ చేయొచ్చు. చిన్న చిన్న యోగిక్ మూమెంట్స్ తోటి అంటే కోల్పోయిన పెద్ద ఏదైనా సమస్య ఉందో వాటి చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న మనకి ఒక అనుబంధమైన ఒక మజిల్స్ ని మనం యాక్టివేట్ చేయొచ్చు. తర్వాత ప్రాణాయామ ప్రాక్టీసెస్ తోటి మొత్తం శరీరాన్ని వాళ్ళు కంప్లీట్ గా ఉత్తేజంగా ఉంచుకున్న కలిగిన సామర్థ్యాన్ని యోగా ఇస్తుంది, ప్రాణాయామ ఇస్తుంది.
ప్రాణాయామాలని.
ముద్రలు, తర్వాత బంధాలు, ఇటువంటి చిన్న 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 ఉన్నాయి. వాటన్నిటినీ మనం సమ్మిళితం చేసి మనం ఈ స్పెషల్లీ ఛాలెంజ్డ్ పిల్లలు కానీ పెద్దలు కానీ నేర్పగలిగితే వాళ్ళల్లో నేను చెప్పినట్లు ఆ వినికిడి, తర్వాత చూపు, తర్వాత టేస్ట్, మాట్లాడగల కెపాసిటీ, తర్వాత స్పర్శ ఏదైతే ఇటువంటివి ఏవైతే సెన్సరీ ఆర్గన్స్ ఉన్నాయో లేకపోతే వాటి మోటార్ ఆర్గన్స్ కోల్పోయిన మాత్రాన వాళ్ళలో ఉన్న ఆ సెన్సరీ ఆర్గన్స్ ద్వారా వెళ్ళే ఒక సెన్సరీ సిస్టమ్ ని మనం ఉత్తేజిత పరిచి అందులో వాళ్ళని మనం నిష్ణాతులు చేయగల కెపాసిటీ వాళ్ళకి ఇవ్వగలం యోగాతోటి.
మేడం, అలాగే మెంటల్ ఇల్నెస్ ఉన్న వాళ్ళకి కొంతమందికి డౌన్స్ ఉండొచ్చు, లేకపోతే పార్షియల్లీ రిటార్డెడ్ అయ్యి ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి కూడా యోగిక్ ప్రాక్టీసెస్ ద్వారా ఏమన్నా బెనిఫిట్ ఉంటుందంటారా?
తప్పకుండా ఉంటుందమ్మా. ఎందుకంటే కొన్ని అంటే జన్యు సంబంధితమైన వ్యాధుల వల్ల కొంతమంది పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, కొంతమంది చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళకి మనము క్రీడా యోగా అంటే ఆ ఫిజికల్ స్ట్రెచెస్ చేయడం వల్ల, తర్వాత చాలా ట్రిక్ తోటి వాళ్ళకి ప్రాణాయామం నేర్పించడము, లేకపోతే కళ్ళు తిప్పడం నేర్పించడము, లేకపోతే మూతి తిప్పడం నేర్పించడము, కొంచెం సంజ్ఞాశాస్త్రం నేర్పించడం వల్ల కూడా వాళ్ళ ఒక నిద్రాణ స్థితిలో ఉన్న వాళ్ళ శరీరంలోని అవయవాలను మనము ఉత్తేజితపరచవచ్చు.
ఓకే.
దాంతో మీరు చెప్పిన ఇందాక చెప్పిన సిమ్టమ్స్ వాళ్ళని గమనిస్తే వాళ్ళందరూ కూడా కొంచెం వాటరీ వాటరీ బాడీ ఉంటారు, కొంచెం ఒబీస్ ఉంటారు. తర్వాత వాళ్ళ శరీరం అంతా కూడా ఒక బలూన్ లాగా ఒట్టితే లోపలికి వెళ్ళే అంత మెత్తగా సున్నితంగా ఉన్నట్లు అనిపిస్తారు. వాళ్ళకందరికీ ఏంటంటే ఒక లింఫాటిక్ డ్రైనేజ్ అనేది సరిగ్గా జరగకపోవడం వల్ల అలాగుంటారు. అయితే మనం అసిస్టెడ్ యోగాసనాసు అంటే ఏవైతే మనకు ఆ శరీరంలోని ఆ ద్రవాలు ఏవైతే ఉన్నాయో, శరీరం అంతా కూడా ద్రవాలు, రకరకాలైన ద్రవాలు ఉంటాయి. ఆ ద్రవాలన్నిటి కూడా మొబిలిటీని మనం యాక్టివేట్ చేయగలిగితే, యోగా ప్రాక్టీసెస్ ద్వారా చేయగలిగితే మనం వాళ్ళలో ఉన్న స్థితి కంటే కూడా కొంచెం యాక్టివ్గా ఉండొచ్చు. లేదు వాళ్ళకి ఎటువంటి జీర్ణకోశ సమస్యలు కానివ్వండి, కిడ్నీ సంబంధిత సమస్యలు కానివ్వండి, ఇవి రాకుండా మనం వాళ్ళని కాపాడుకోవచ్చు.
అలాగే మేడం, వీల్ చైర్కి కన్ఫైన్ అయి ఉన్న వాళ్ళకి చాలా మంది కంటే 10 ఏళ్లకి పైగా వాళ్ళు గనక వీల్ చైర్ మీదే ఉన్నట్టయితే విసరల్ ఫ్యాట్ వచ్చేస్తుంది నడుము చుట్టూ, అలాగే కాళ్ళకి ఎక్కువగా ఫ్యాట్ అక్యుములేట్ అయ్యి ఆ తర్వాత వాళ్ళకి ఇతర సమస్యలు వస్తూ ఉంటాయి. డయాబెటీస్ కానివ్వండి, లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ ఏవైనా కావచ్చు. మరి అలాంటి వాళ్ళకి సిట్టింగ్ పోస్చర్ యోగా ఆసనాస్ అని చెప్తుంటారు కదా, అలాంటివి వాళ్ళు చేసే అవకాశం ఉంటుందా?
అంటే ఫస్ట్ మనం వాళ్ళని, అంటే అందరినీ మనం ఒకటే ఘాటున కట్టేయలేము, వాళ్ళని మనం అసెస్ చేయాలి. వెదర్ వాళ్ళకి నడుము అంటే కటి భాగం ఏదైతే యాక్టివ్గా ఉందో వాళ్ళని మనం చాలా బాగా రివర్స్ చేయొచ్చు. అంటే ఈ ఒబెసిటీ కానివ్వండి, లేదు ఇమ్మొబైల్గా ఉండడం వల్ల వచ్చే వ్యాధుల నుంచి మనం ఈ కటి భాగాన్ని కన్నా మనం మంచిగా యాక్టివ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం చెయ్యొచ్చు. తర్వాత వాళ్ళకి సంబంధించి కూర్చొని కూడా చేయగలిగిన యోగాసనాలు, ఇందాక నేను చెప్పినట్లు ప్రాణాయామాలు, అసలు ఏమీ మనిషి అసలు ఏమీ కదలలేడు, కానీ శ్వాస అయితే బతికే ఉంటారు కదా, వాళ్ళని కూడా మనం ఉత్తేజితపరచవచ్చు ప్రాణాయామతోటి.
కొన్ని సింపుల్ ప్రాణాయామ టెక్నిక్స్ చెప్తారా మేడం? ఎలాంటివి చేయొచ్చు?
నాడి శోధన ప్రాణాయామాన్ని లేకపోతే అనులోమ విలోమ అంటారు. అంటే మనము మన నాడిని మనం యాక్టివేట్ చేసుకుంటున్నాం. మన నాడి లెంగ్త్ని అంటే మన తీసుకునే శ్వాసని మనము డెప్త్ పెంచుకోగలం. సో డెప్త్ పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి మెల్లగా కాన్సన్ట్రేషన్ అనేది రావడం మొదలవుతుంది. తర్వాత డెప్త్ పెరగడం వల్ల లంగ్ బాగా యాక్టివ్ అవుతుంది. శ్వాస పెంచడం తగ్గించడం అంటే రకరకాల అందులో అష్టకుంభాగాస్లో మనం కనీసం ఒక 5 అయితే ఆసనాస్ అందరు మన ప్రాణాయామాలు 5 ప్రాణాయామాస్ అందరం చేయొచ్చు. అనులోమ విలోమానండి, సూర్యభేదనానండి, లేకపోతే ఉజ్జయి ప్రాణాయామానండి, భ్రమరి ప్రాణాయామానండి, ఇట్లాంటివి ఈజీ ఈజీవి మనము రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయడం వల్ల మనం ఆ శ్వాస లెంగ్త్ అండ్ డెప్త్ ఏదైతే ఉందో మనం చేంజ్ చేసుకోగలిగితే మనకి చాలా మేర చిన్న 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 యాక్టివిటీస్ అనేది బాడీలో మొదలయ్యి మనం you see a different person all together when you practice. అంటే మనం ఈ దివ్యాంగుల గురించి మాట్లాడుతున్నాము, వీళ్ళంటే ఎటువంటి మొబిలిటీ లేకపోయినా కూడా మనం సింపుల్ ప్రాణాయామాస్, సింపుల్ ఫేస్ లో ముఖ కవలికలతోటి కూడా మనం ఆ ప్రాక్టీసెస్ మొదలు పెడితే మనకి ఫర్ అన్ ఎగ్జాంపుల్ మనకి లోయర్ బ్యాక్ ప్రాబ్లం ఉంది, లోయర్, కానీ మన అప్పర్ బ్యాక్ ఎక్సర్సైజెస్ చేసే వాళ్ళు కూడా మనం లోయర్ బ్యాక్ ఇష్యూస్ ని మనం అడ్రస్ చేయొచ్చు.
ఓకే.
అట్లా మనం వాళ్ళని ప్రాపర్ గా అసెస్ చేయగలిగి మనం వాళ్ళని అసిస్ట్ చేయగలిగితే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా అలా జీవించగల కెపాసిటీ యోగా ఇస్తుంది.
ముఖ్యంగా ఇటువంటి ఆప్షన్ లేనప్పుడు ఒకే చోట ఇంట్లోనే ఉండి ఒక గురువుని ముందు పెట్టుకొని ఇలాంటి ఆసనాలు చేయడం వల్ల వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరుగుతాయేమో. నాలో ఏదో ఒక చేంజ్ వచ్చింది, కొంతన్నా ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది అన్న కాన్ఫిడెన్స్ కూడా వాళ్ళకి వస్తుంది అనిపిస్తుంది.
తప్పకుండా తప్పకుండా మనం వాళ్ళని ఖచ్చితంగా మనం వాళ్ళ సమస్యని మనం అడ్రస్ చేయొచ్చు.
అలాగే వాళ్ళని కొంత ఎంగేజ్ చేసినట్టు కూడా ఉంటుంది ఇన్ అ డే.
అవును అవును.
మేడం, మరి మీరు ఇందాక ఒబేసిటీని కూడా అడ్రస్ చేశారు. సో ఒబేస్గా ఉన్నవాళ్ళు ఎట్ సమ్ పాయింట్ వాళ్ళు రియలైజ్ అవుతారు, చాలా ఎక్కువ వెయిట్ అయిపోయింది, కమాన్ నేను ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి, వెయిట్ తగ్గించుకోవాలి అని. చాలా వరకు ఏమనుకుంటారంటే ఇమీడియట్గా వెయిట్ తగ్గాలి అన్న ఉద్దేశంలో రన్నింగో జిమ్మో ఏదో చేస్తుంటారు. కొంతమంది యోగా కూడా జాయిన్ అవుతారు. కానీ సస్టైనబుల్గా వెయిట్ తగ్గాలి అంటే అసలు ఎలా స్టార్ట్ చేయాలి మేడం?
అసలు వెయిట్ పెరగడం అనేది ఒక గట్ డిస్బయోటో నుంచి మొదలవుతుంది. అంటే మనము ప్రేగుల్లో ఉన్న బ్యాక్టీరియా ఏదైతే ఉందో మనం తీసుకున్న ఆహారాన్ని అది విచ్ఛిన్నం చేసి దాంట్లో నుంచి న్యూట్రియంట్స్ ని ఫిక్స్ చేయగలగ, అంటే ఆ గట్టికి ఫిక్స్ చేయగల కెపాసిటీ మనకి ఈ సూక్ష్మ జీవుల నుంచే వస్తుంది. మనం తినే ఆహారం, మన ఆహారంతో రాదు.
గట్ బయోమ్స్ అంటారు.
లోపలున్న గట్ బ్యాక్టీరియా బాగుంటేనే మనము విషం తిన్నా అమృతం మారుతుంది. అదే మనం అమృతం తిన్నా విషంగా మారుతుంది ఎప్పుడు మనకి ఈ బ్యాక్టీరియా అనేది లేకున్నప్పుడు.
వావ్.
అయితే మనం విపరీతమైన తీపి, పులుపు, కారం, ఉప్పు ఇటువంటి ఆహార పదార్థాలని ఎక్కువ అంటే ఉత్ప్రేరకాలు అంటాం మనం, అంటే దాన్ని ఏమంటారు స్టిమ్యులెంట్స్, కాఫీ అనండి, లేకపోతే విపరీతమైన పులుపు, విపరీతమైన కారం, సాల్ట్, ఇటువంటి ఆహారాలని కొన్ని రోజుల పాటు మనము అంటే రకరకాలైన మానసిక ఒత్తిళ్లకు గురై తీసుకోవడం వల్ల ఏమవుతుంది, ఆ లోపల బ్యాలెన్స్ పోతుంది. సో ఆ బ్యాలెన్స్ పోవడం వల్ల దాని ఎఫెక్ట్ ఇంటర్నల్ ఆర్గన్స్ మీద పడుతుంది. అంటే మనకి లివర్ అనివ్వండి, ఎందుకంటే ఈ obesity management liver plays major role.
Oh! Okay.
కాబట్టి లివర్ బాగుండాలనంటే మనకు గట్టు బాగుండాలి. కాబట్టి మనం ఇవాళ మొదలైతే ఈ సాయంత్రం లోపల తగ్గించేసేయాలి అని అనుకోవడం అనేది ఒక హాస్యాస్పదమైన చర్య. అయితే మనము మీరు ఇందాక చెప్పినట్లు రకరకాలైన ఎక్సర్సైజెస్ అనివ్వండి, ఏవేవో మొదలు పెడతారు, ఎండప్ ఇన్ ఇంజురీస్,
అవును. లిగమెంట్ టేర్స్ అవుతుంటాయి. మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి.
రకరకాలైన ఇంజురీస్, క్రాంప్స్ అంటారు, లేకపోతే మనకు ఒక్కొక్కసారి చిన్న చిన్న న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల కూడా చాలా ఇంజురీస్ తోటి మనం వాళ్ళు ఎండప్ అయిపోతుంటారు.
ఓకే.
అయితే మీ ఇందాక సస్టైనబుల్ గా మనము బరువు ఎలా తగ్గాలి అని అంటే ఫస్ట్ మనకి శరీరానికి ఏది అవసరము, నా శరీరానికి ఏది అవసరం లేదు అనేది ఫస్ట్ స్టెప్ అన్నమాట. అప్పుడు యోగాలో ఫస్ట్ ప్రేమించడం నేర్చుకోని చెప్తుంది yoga.
Okay.
First observe yourself, నీ శరీరానికి మనల్ని మనం ప్రేమించుకోవాలి.
అంటే మనల్ని మనం ప్రేమించుకోవడం.
సెల్ఫ్ అనాలిసిస్, స్వాధ్యాయ is important. మనం అది ప్రేమించుకొని మనకి ఏది అవసరమో ఏది అవసరం లేదో ఇటువంటిది మనము అనాలిసిస్ చేసుకొని దాన్ని బట్టి మనం మన ఒక డైట్ ప్లాన్ కానివ్వండి, ఒక ఎక్సర్సైజ్ ప్లాన్ కానివ్వండి, నెమ్మదిగా మొదలు పెట్టాలి. సో డైట్ తోటి మొదలుపెట్టి ఎక్సర్సైజ్ తోటి దాన్ని ఒక మార్గంలో మనం పెట్టుకోవడం వల్ల మన అంటే పెద్ద మార్పులు చేయాల్సిన అవసరం లేదు. సింపుల్ సెల్ఫ్ డిసిప్లిన్ తోటి we can change, win everything and anything.
ఎలా అంటే మీరు అన్నారు కదా మేడం, డైట్ అండ్ అలాగే యోగిక్ ప్రాక్టీసెస్ తోటి అని కొన్ని ఉదాహరణలతో చెప్తారా?
ఉదాహరణకి మనకి ప్రతిరోజు పచ్చి కూరగాయలు అనేది చాలా ఇంపార్టెంట్. పచ్చి కూరగాయలు అని అంటే మనం ఏదో ఫ్యాన్సీ వెజిటబుల్స్ కట్ చేసుకుని తినమని కాదు. మనకి ఒక అలవాటు ఉంది, ఏంటి, ప్రతిరోజు కూడా ఒక రోటి పచ్చడి తినండి మనం.
ఓకే.
అయితే ఆ రోటి పచ్చడి మనం ఎలాగా రూపాంతరం చెందిందంటే అన్ని కూడా నూనెలో వేపేసి మనం దంచుకుంటున్నాం. అట్లా కాకుండా ఒక దోసకాయ కానివ్వండి, ఒక బీరకాయ తొక్కు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, లేదు ఒక క్యారెట్ ముక్కలు కానివ్వండి, వాటిని ఏదైనా సరే ఆ వాటిలోని రసం పోకుండా మనం దాన్ని దంచుకొని ఒక దాంట్లో అందులోనే మనం రకరకాల ట్రెడిషనల్ ప్రాక్టీసెస్ లో రోటి పచ్చడి అనేది ఖచ్చితంగా మనం ప్రతిరోజు తీసుకోవాలి.
ఓకే.
తర్వాత మజ్జిగ కానివ్వండి, లేదు పల్చటి మజ్జిగ కానివ్వండి, లేదు ఒక 20-30 రోజుల లోపలి పచ్చళ్ళు, ఊరగాయలు, అంటే అందులో కూడా చాలా ప్రోబయాటిక్స్ ఉంటాయి. Maximum time is 90 days. అయితే ఫ్రెష్ పచ్చళ్ళు ఈ రెండు కాంబినేషన్ ప్రతిరోజు ఉండాలి. ఇది కాకుండా మన ఆహారంలో కనీసము ఒక అంటే రోజువారీ ఆహారంలో 40% సన్ కుక్డ్ వెజిటబుల్స్ ఉండాలి. అంటే పండ్లు 40%.
హుహు.
మిగిలిన శాతం కూరగాయలు ఉండాలి. కూరగాయలు హోల్సమ్ కూరగాయలు. మిగిలినవి ఏవైతే ఉన్నాయో సీరియల్స్ అనేవి లిమిట్గా తీసుకోవాలి. అయితే మనం రివర్స్ తీసుకుంటాం, అంటే విపరీతంగా అన్నము, చపాతీలు వీటిని ఆహారం అనుకుంటాం తప్ప ఆకుకూరలు, పండ్లు, కాయగూరలు ఇవన్నీ మనం ఆహారం అనుకోం. అయితే మనం ప్లేట్ మారాలి, ఆ ప్లేట్ రివర్స్ కావాలి. అంటే మనం వడ్డించే గిన్నెలు, వండే గిన్నెలు కూడా రివర్స్ కావాలి.
రివర్స్ అవ్వాలి.
ఇది ఫస్ట్ లైఫ్ స్టైల్ చేంజ్. తర్వాత కింద కూర్చోవడం, పైకి లేయడం అనేది మొదలు పెట్టాలి.
ఓకే.
మనం గమనించామంటే ఎవ్వరం కూడా కింద కూర్చోవట్లేదు ఇంట్లో.
హ్మ్.
అసలు కింద కూర్చోడానికి ప్లేస్ ఉండదు. సోఫా, దివాన్, బెడ్, చివరికి వెస్టర్న్ మన కమ్మోడ్స్ కూడా ఏవి కూడా మన కింద కూర్చునే అవసరం లేని, అవకాశం లేని ఒక లైఫ్ స్టైల్లో ఉంటున్నాం.
హ్మ్.
కాబట్టి కనీసము ఒక 10 సార్లైనా సరే రోజు కింద కూర్చొని పైకి లేయాలి.
ఇప్పుడు ఒక ఛాలెంజ్ వచ్చింది కదా, కింద కూర్చొని చేయి సపోర్ట్ లేకుండా పైకి లేవడానికి ట్రై చేయమని ఛాలెంజ్ వచ్చింది సోషల్ మీడియాలో.
ఛాలెంజ్ వచ్చింది. ఎస్.
ఇప్పుడు అందరూ ట్రై చేస్తున్నారు, చేయలేము అని వదిలేస్తున్నారు.
అయితే కింద కూర్చొని పైకి లేయాలంటే 3 రకాలైన ప్లేసెస్ లో మనకి ఫిట్నెస్ ఉండాలి.
హ్మ్.
ఒకటి కోర్ ఫిట్నెస్, అంటే పొట్ట.
హ్మ్. పొట్ట.
మనం మీరు ఏ బ్యాలెన్స్ కానివ్వండి, స్ట్రెంగ్త్ కానివ్వండి, ఏదైనా సరే పొట్ట మీదే ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అయితే ఈ కింద కూర్చొని పైకి లేయాలంటే ఖచ్చితంగా మనకి మన హిప్స్, కావ్స్ స్ట్రాంగ్ అవుతాయి. సో మనం గమనించామంటే ఎవరికైతే పొట్ట లేకుండా హిప్స్, కావ్స్ అన్ని కూడా స్ట్రాంగ్ ఉన్నాయి, కింద కూర్చొని అంటే గొంతు కూర్చొని లేవగలరో వాళ్ళ లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ప్లస్ ఎవరైతే అసలు ట్రెడిషనల్ ప్రాక్టీసెస్ లో యాక్చువల్లీ మనం ఇది వరకు అంటే ఆది మానవులుగా ఉన్నప్పటి నుంచి కూడా మనం గొంతు కూర్చొని అంటే స్క్వాట్ అంటాం కదా, డీప్ స్క్వాట్ లో కూర్చొని భోజనం చేసే మనకి అలవాటు ఉండేది. సో అది నెమ్మదిగా రూపాంతరం చెంది అసలు అప్పుడు మనకి ఏంటి ఈటింగ్ డిజార్డర్ అనేది ఉండదు.
హ్మ్.
పొట్టకి మనకి ఉంటది, ఎంత మేర పొట్ట నిండుతుందో అంతే నిండుతుంది. అయితే మనం ఇంకొక ముఖ్యమైన మార్పు ఏం చేసుకోవాలంటే ఈ వెయిట్ మేనేజ్మెంట్లో మనకి ఆకలి వేసినప్పుడు నీళ్ళు తాగాలి. ఎందుకంటే శరీరం 2 రకాలైన ప్రాంక్స్ ని రిలీజ్ చేస్తుంది. ఒకటి దాహము, రెండవది ఆకలి. కానీ మనకు దాహం వేసింది మనం ఆకలి అనుకుంటాం
హ్మ్. అవును.
కాబట్టి ఆకలి అనిపిస్తుంది, కొంచెం నోరు కొంచెం తేడా వస్తుంది, ఏదన్నా కావాలనిపిస్తుంది, వాంటింగ్ ఉంది అని అంటే ఇమ్మీడియట్ గా మనం నీళ్ళు తాగాలి.
హ్మ్. అవును.
దాంతో మనం చాలా మేర అప్పటైట్ ని కంట్రోల్ చేసుకోవాలి. హంగర్ వేరు, అప్పటైట్ వేరు. అప్పటైట్ ఏంటంటే చూసిందల్లా తినాలి అనిపించే ఒక ఆకర్షణీయత అనమాట. దానిని పోగొట్టుకోవాలంటే ఫస్ట్ మనం నీళ్ళు తాగాలి. అంటే వాళ్ళ వాళ్ళ అంటే శరీరము దాన్ని ఏమంటారు, చిన్న పిల్లలు వీళ్ళని తీసుకుంటే మాక్సిమం ఒక 2 లీటర్ల నీళ్ళు ప్రతి ఒక్కరు తాగాలి.
ఓకే.
రోజుకు 2 సార్లు మాత్రమే భోజనం చేయాలి. భోజనం అంటే ఉడికించిన ఆహారం. రోజుకు 2 సార్లు మాత్రమే, సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయం ముందు 2 సార్లు మాత్రమే భోజనం చేయాలి. ప్రతిరోజు 1 గంట వ్యాయామం చేయాలి. అది ఎటువంటి వ్యాయామమైనా సరే ఒళ్ళంతా కదలాలి, కరగాలి.
ఇంకొకటి, ప్రతిరోజు 2 పూటల ధ్యానం చేయాలి. ధ్యానము అంటే వాళ్ళ రిలీజియస్ ప్రాక్టీస్ కావచ్చు, లేకపోతే సింపుల్ కూర్చొని self assessment, self analysis,
That itself is meditation.
meditation. పొద్దు yes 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 prayer is a meditation.
Prayer is also meditation అంటారు. You agree with that?
Prayer is reducing your ego levels. And last one is give a break to body for one day. You practice fasting for one day. ఆ రోజు you change, you lock your kitchen, eat only fruits or vegetables for the whole day, 24 hours.
Uncooked food.
Yes, uncooked and sun cooked.
Okay.
So sun cooked అంటే
Sun cooked ఏంటి madam? How do you call it sun cooked? పండ్లు. ఓకే.
పండ్లు అంటే పండినవి, ఎందుకంటే అవి సూర్యుడి వేడికి అవి ఆల్రెడీ పండి ఉంటాయి, ఉడికినవి.
ఉడికినాయి. ఓకే.
ఒకటేమో అన్కుక్డ్, మన పచ్చి కూరగాయలు ఇవన్నీ కూడా అన్కుక్డ్. వెజిటబుల్ కూరగాయలు ఏవైతే ఉన్నాయో అన్కుక్డ్. టొమాటోలు ఇట్లాంటివన్నీ సన్ కుక్డ్, దోసకాయలు టొమాటోలు ఇవన్నీ సన్ కుక్డ్.
ఓకే.
సో ఇవి రెండు అంటే మంట లేకుండా వండుకొని వారానికి ఒక్కరోజు తింటే చాలు, శరీరంలో మైక్రోబయోటా అంతా కూడా రీఛార్జ్ అవుతూ ఉంటుంది.
ఒక natural way of detoxification of gastro intestinal system.
Yes, complete body. So వీటిని మేము ఆరోగ్య రక్షక పంచతంత్రాలు అని అంటాం అనమాట.
చాలా సీక్రెట్స్ చెప్పేశారు మేడం ఇవాళ. మేడం, మీరు ఒబేసిటీ గురించి చెప్పారు, థర్స్టీ ప్యాంక్స్ గురించి కూడా చెప్పారు కదా. సో నాకు ఒక డౌట్ వచ్చింది. చిన్నపిల్లల్లో కూడా ఇప్పుడు ఒబేసిటీ చూస్తున్నాం, చబ్బిసిటీ అంటున్నారు.
చబిసిటీ.
ఇప్పుడు అదొక కొత్త ప్రాబ్లం అయిపోయింది. పిల్లలకి మీరు అన్నట్టు ఒక శరీరం ఒక సిగ్నల్ ఇస్తుంది, దాన్ని వాళ్ళు పాపం ఆకలి అనుకుంటారు. ఆకలి అనుకుని పదే పదే నాకు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అన్నప్పుడు ఏదో ఒకటి ఇచ్చేస్తాం. అది ఒక రకమైన ప్రేమ చూపించడం పిల్లల మీద. దాంతో ఈ చాక్లెట్స్, జంక్ ఫుడ్ ఎక్కువ అయ్యేసరికి, అంటే దేనికైనా గ్రాటిఫికేషన్ పిల్లలకి ఎలా ఇవ్వాలి అని అంటే ఫుడ్, మనకు ఫుడ్డే కనిపిస్తుంది.
అవును,
So it is ending up as chubesity. So పిల్లల్ని ఈ విషయంలో ఎలా మేనేజ్ చేస్తే బాగుంటుంది అంటారు?
Chubesity is becoming worser than corona because it is going to be it is already a pandemic, obesity అనేది.
అబ్బా.
ఈ chubesity also is a world wide problem. దీనికి సొల్యూషన్ ఫస్ట్ మన ఫుడ్ ప్రాక్టీసెస్ మాత్రమే. వాళ్ళకి మంచిగా నీళ్లు తాగేది నేర్పించాలి. అలసిపోయి ఆకలేసినప్పుడు అన్నం పెట్టాలి. అన్న వాళ్ళకి ఏదైనా పెట్టాలి అని అంటే ఫస్ట్ కాసేపు ఆడుకొని రావాలి. సో ఫిజికల్ ఆటలు, ఎందుకంటే మనం బేసిక్గా హంటర్ గ్యాదరర్స్, మనము బేసిక్గా అన్నం కోసం పరిగెట్టేవాళ్ళం. సో ఆ పరిగెట్టి కష్టపడితేనే అన్నం వస్తుంది. సో ప్రతి ప్రేమకి ముందు ఒక ఆట అనేది ఖచ్చితంగా, ఈ రెండే బాగా ఆడించండి, బాగా పెట్టండి. చిన్నప్పటి నుంచి కూడా మనం ఉప్పు కారం పిల్లలకి ఎక్కువ అలవాటు చేయకూడదు.
ఓకే.
ఉప్పు కారం పులుపు, ఎందుకంటే శరీర టేస్ట్ దానికి అలవాటు అయిపోతుంది. ఆ స్టిమ్యులెంట్ లేకపోతే వాళ్ళు అసలు ఉండలేరు. అందుకే మనం పిల్లలకి చిప్స్ ఇట్లాంటివి ఏదైనా పెట్టినప్పుడు ఒక 2-3 ఇస్తే ఆగవు అనమాట. ఎందుకు అంటే అందులో స్టిమ్యులెంట్స్ ఉండి ఈ రాత్సిక్ ఫుడ్ ఏదైతే ఉందో అంటే అతి ఉప్పు, పులుపు, కారం, ఈ మూడు ఏంటంటే స్టిమ్యులెంట్స్ అనమాట. అవి ఆగవు ఒక్కసారి ఇవ్వడంతో
అంటే తినడం మొదలు పెట్టామంటే ఇంకా తినాలి అనిపిస్తుంటుంది.
చాలా మాంగరింగ్ ఉంటుంది. అది తింటే తప్ప that is a signal that your gut microbiota is completely disturbed.
Madam, ఇప్పుడు యోగా ఫర్ హీలింగ్ గురించి మాట్లాడుకుందాం. సో ఎలాంటి సమస్యలకి యోగాతో హీలింగ్ ఉంటుందంటారు?
శారీరక సమస్యలకి మంచి స్ట్రెచ్చింగ్ ఇస్తుంది బాడీ. ఎందుకంటే ఫస్ట్ యోగా చేయకముందు నీళ్ళు తాగాలి బాగా, ఎందుకంటే hydration is everything.
ఓకే.
So yoga చేసిన తర్వాత చేయకముందు నీళ్లు తాగి స్టార్ట్ చేయాలి. అయితే మనకి శారీరక సమస్యలు అంటే పెయిన్ మేనేజ్మెంట్ కింద తీసుకుంటే ఒక పర్టికులర్ గ్రూప్ ఆఫ్ మజిల్స్ని మనము యాక్టివేట్ చేయడానికి ప్రతి శారీరక సమస్యకు కూడా కొన్ని ఆసనాలు ఉంటాయి. అయితే అసెస్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మన బుక్లో ఏం చూస్తుంటాము, ఆ పలానా నడుము నొప్పికి పలానా ఆసనాలు అంటే no, it won't work out. కొన్ని చాలా కఠినమైన ఆసనాలు అనిపిస్తాయి, కానీ ఆ నేర్పించే ఎవరైతే ట్యూటర్ ఎవరైతే ఉన్నారో, ఆ గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క చాకచక్యంతో ఎటువంటి మజిల్స్లోని ఆ క్రాంప్స్ అన్ని కూడా మనం రిలీజ్ చేయొచ్చు.
ఓకే.
రెండవది మానసిక సమస్యలు. ఈ మానసిక సమస్యలు అంటే ఎక్స్పెక్టేషన్స్ మనం రీచ్ కాలేనప్పుడు వచ్చే మానసిక సమస్యలు యోగా సహాయం చేస్తుంది. ఎలాగంటే ఎప్పుడైతే మన శరీరం లిమిటేషన్స్ మనం అర్థం చేసుకోగలమో మన మానసిక లిమిటేషన్స్ కూడా మనకు అర్థమవుతాయి. సో తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక స్పష్టత ఇస్తుంది యోగా ప్రాక్టీసెస్. యోగా ప్రాక్టీసెస్ అంటే మళ్ళీ చెప్తున్నాను, it is not asanas and pranayama. యమనియమాస్ ఉన్నాయి, ప్రత్యాహారం ఉంది, how to withdraw senses from external world, how to get detach from everything. నాకు ఇది వద్దు, నాకు ఇది వినాలని లేదు, so how to get detached, peace.
Peace.
How to live with myself is taught by yoga. So how to live in group is taught by yoga. How to love yourself is taught by yoga. So మనం ఈ ప్రాక్టీసెస్ తోటి మనకు మన లిమిటేషన్స్ మనం అర్థమవుతాయి, మనకు ఆ డిస్క్రిమినేటరీ కెపాసిటీ వస్తుంది. మానసిక సమస్యలు, మానసిక ఆందోళనతోటి నాకు ఆందోళన ఎందుకు అన్న ఒక స్పష్టత వచ్చేస్తుంది. సో ఆ మానసిక ఆందోళన ఎందుకు అన్న స్పష్టత వచ్చిన తర్వాత the problem is solved.
Madam, yoga చేయడానికి సరైన సమయం, what is the right time and right way to do yoga?
Yoga అనేది ఒక జీవన శైలి అయినప్పుడు నాకు తెలిసి మీరు యోగా ఆసనాలు ప్రాణాయామాల గురించి అడుగుతున్నారని భావిస్తున్నాను.
అడుగుతున్నాను. అవునవును.
అయితే యోగా ఆసనాలు ఏ టైంకి చెయ్యాలి అని అంటే ఫస్ట్ ఖాళీ పొట్ట ఉండాలి. రెండవది వీలైతే స్నానం చేసి చెయ్యాలి.
ఓకే.
మూడవది అర్లీ మార్నింగ్ కానీ లేట్ నైట్, అంటే late night in the sense maybe కొంచెం చల్లబడ్డ తర్వాత కంఫర్టబుల్ రూమ్ టెంపరేచర్ ఉన్నప్పుడు చెయ్యొచ్చు.
ఓకే.
అయితే ప్రాణాయామకైతే హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్ ఏం లేవు.
ఖాళీ పొట్ట ఉంటే చాలు కొన్ని ఒక్కొక్కసార్లు. లేదు అని అంటే హ్యాపీగా బస్సులో పోతుంటూ కూడా ఒక ముక్కు గాలి తీసుకుంటూ వదులుకుంటూ కూడా చేయొచ్చు. మనము ఆఫీస్లో కూర్చొని కూడా కొంచెం కాళ్ళ మూమెంట్స్, మోకాళ్ళ మూమెంట్స్, కాసేపు అక్కడ నించొని పక్కన కొలీగ్తో మాట్లాడుతూ వేస్ట్ రొటేషన్స్, హిప్ రొటేషన్స్ చేయొచ్చు. యోగా అంటే ఏదో మ్యాట్ వేసుకొని పొద్దున లేసి బుస్సు బుస్సు చేయాల్సిన అవసరం లేదు. You can do certain poses on mat. కానీ మన దైనందిన జీవనంలో ఆఫీస్లో కూడా కాస్త తిరుగుతూ యోగాలు చేయొచ్చు. లేదు ఒక రూమ్ నుంచి ఇంకొక రూమ్కి వెళ్ళాలంటే కాస్త టోస్ మీద నడుచుకుంటూ వెళ్ళొచ్చు. That is also Tadasana.
correct.
లేదు ఏదైనా ఫైల్ అందుకోవాలంటే చక్కగా ప్రాపర్గా స్ట్రెచ్ చేస్తూ తాడాసనంలో ఒక ఫైల్ అందుకోవచ్చు పైనుంచి, బీరువా పైనుంచి. లేదు టాయిలెట్లో కూర్చోవాలి, వెస్టర్న్ కమోడ్లో కూర్చోవాలి, చక్కగా ఉత్కటాసనం ప్రాక్టీస్ చేస్తూ కూర్చోవచ్చు. లేదు ఇండియన్ కమోడ్లో కూర్చోవాలి, చక్కగా కాలు రెండు వెడల్పు చేసి చక్కగా మనం మలాసనంలో కూర్చోవచ్చు.
మలాసన్.
అట్లా ప్రతిదీ ఒక ఆసనమే, ప్రతిదీ ఒక గట్టిగా మాట్లాడితే కూడా ఒక ప్రాణాయామాన్ని, దాని కౌంటర్గా మళ్ళీ మనం శీతలి ప్రాణాయామాలు చేయాల్సి వస్తుంది.
నాకు ఒక ఫ్రెండ్ చెప్పింది, కారం ఫుడ్ తిన్నప్పుడు కూడా ప్రాణాయామ చేసి కారం తగ్గించుకోవచ్చు అని చెప్పింది.
తగ్గించుకోవచ్చు ఇమ్మీడియట్ గా. అంటే లెఫ్ట్ నాస్ట్రిల్ బ్రీదింగ్ చేస్తే మనకి ఉద్రేకం తగ్గుతుంది, కోపం తగ్గుతుంది. Left nostril breathing for 5 minutes. లేదు బాగా చలి ప్రదేశం ఉంది, ఆకలి వేయట్లేదు, ఎందుకో కాస్త ఎట్టట్లో ఉంది మనకి, అంటే పొట్ట సమస్యలు ఉంది, ఎందుకు 2 రోజుల నుంచి ఆకలి వేయట్లేదు, చక్కగా రైట్ నాస్ట్రిల్ బ్రీదింగ్ చేస్తే లోపల మెటబాలిజం అంతా యాక్టివేట్ అవుతుంది, తిన్నది అరుగుతుంది, మళ్ళీ ఆకలేస్తుంది.
సో ఓన్లీ రైట్ నాస్ట్రల్ తోటి బ్రీదింగ్ చేసి బ్రీత్ అవుట్ చేయాలి.
బ్రీద్ అవుట్ చేయాలి,
ఓకే. సో బాసెస్ అందరికీ లెఫ్ట్ నాస్ట్రల్ బ్రీదింగ్ అలవాటు చేద్దాం మేడం.
చేసేద్దాం.
అది వెంటనే వెంటనే చేయాలి, <laughs> కూల్ down అయిపోతారు.
Cool cool. So whoever, కానీ ఎప్పుడైనా డెసిషన్స్ తీసుకోవాలనుకుంటే you see that your right nostril is active. It is written in traditional text that you people take good decisions where your left nostril is active.
okay.
అట్లా మనం రోజంతా తీసుకోవచ్చు.